హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ గోల్డ్ కాయిన్స్ కొందాం అనుకుంటున్నారా? అయితే ముందు ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలా. మనము గోల్డ్ని ఏ పర్పస్తో కొంటున్నాము? ఇన్వెస్ట్మెంట్ పర్పసా, లేదా మన అవసరాల కోసమా, లేదా ఫ్యూచర్లో మన పిల్లల అవసరాల కోసమా, అంటే వాళ్ళ కెరియర్ డెవలప్మెంట్ కోసమా, ఎలా అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకొని గోల్డ్ కాయిన్స్ కొనాలా. అది గోల్డ్ కాయిన్స్ ఎందులో కొనాలా అంటే ట్వంటీ టూనా, ట్వంటీ ఫోరా, ఏదైనా ఫిజికలా గోల్డ్ లేదా డిజిటల్గా కొంటారా, లేదా గోల్డ్ స్కీమ్స్ కడతారా, ఎందులో మనము డబ్బుని ఇన్వెస్ట్ చేసాము బంగారం కోసం అంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి అన్నది క్లారిటీగా వివరిస్తూ ఇవాళ గోల్డ్ ప్రైస్ వచ్చి ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చి ఏడు వేల నూట యాభై రూపాయలండి. సిల్వర్ హండ్రెడ్ రూపీస్ పోతా ఉందన్నమాట. సో ఇంకా gold coins versus gold scheme, next digital gold, ఈ మూడిట్లో ఏది the best ఆప్షన్గా ఉంటుంది అన్నది కొంచెం క్లారిటీగా మీకు ఇవాళ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ గోల్డ్ కాయిన్స్లో వచ్చి మనకి ఖచ్చితంగా డైయింగ్ ఛార్జెస్ అంటారు. నెక్స్ట్ కూలీ అంటే వ్యాట్ కాకుండా డైయింగ్ ఛార్జెస్, తరుగు కూలీని డైయింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ వేసి జిఎస్టీ త్రీ పర్సెంట్ యాడ్ చేస్తారు. ఏదో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కానీ ట్వంటీ టూ క్యారెట్స్ కానీ మనం ఫిజికల్గా గోల్డ్ కాయిన్స్ కొన్నాము అంటే ఖచ్చితంగా తరుగు అనేది ఉంటుంది. కాకపోతే ఆర్నమెంట్ కన్నా తక్కువే ఉంటుంది. సో జిఎస్టీ యాజ్ యూజువల్గా త్రీ పర్సెంట్ అయితే యాడ్ అవుతుంది. ఫిజికల్గా మనం గోల్డ్ కొన్నామంటే ఇది ఖచ్చితంగా మ్యాండేటరీ కట్టాలా. ఇంకా గోల్డ్ స్కీమ్స్ కట్టాము అనుకోండి, గోల్డ్ స్కీమ్స్లో మనకి నో విఏ అనమాట, తరుగు కూలీ ఏముండదు. ఒక జిఎస్టీ మాత్రం పే చేసి గోల్డ్ స్కీమ్లో మనం గోల్డ్ ఆర్నమెంట్స్ మాత్రమే కొనుక్కోగలుగుతాం. గోల్డ్ కాయిన్స్ కూడా కొనుక్కోవచ్చు, కానీ మనం ఇక్కడ గోల్డ్ స్కీమ్ కట్టేది తరుగు కూలి లేకుండా బంగారం కొందాము అని. ఎవరైతే ఆర్నమెంట్స్ కొందాం అనుకుంటున్నారో, ఎవరికైతే మాకు బంగారు ఆభరణాలు కావాలా, చిన్న చితగా నగలు కాదు పెద్ద ఆర్నమెంట్స్ కావాలన్నా కూడా గోల్డ్ స్కీమ్స్లో కనుక ఇన్వెస్ట్ చేశారు అంటే ఖచ్చితంగా మనం చాలా వరకు నష్టపోకుండా ఆభరణాలు కొనుక్కోవచ్చు. ఆభరణాల కోసం అయితే గోల్డ్ స్కీమే కట్టండి. లేదు ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా పెద్ద పెద్ద నగలు కొనుక్కోవాలనుకోండము, తక్కువ తక్కువ అమౌంట్ని మేము సేవ్ చేసుకోవాలనుకోండాము అంటే గోల్డ్ కాయిన్స్ అన్నా కొనొచ్చు, లేదా digital gold కానీ కొనొచ్చు. Digital gold bonds number of varieties ఉందన్నమాట. డిజిటల్గా మనం గోల్డ్ని మామూలుగా పది ఇరవై రూపాయల నుంచి వంద రూపాయల దాకా మనము ప్రతిరోజు కొనొచ్చు. చాలా రకాల డిజిటల్ బాండ్స్ అయితే మనకు అవైలబిలిటీ ఉంది. మన అందుబాటులో ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, జార్ యాప్ కానీ, ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నటువంటి డిజిగోల్డ్ తంగమైల్లో హండ్రెడ్ రూపీస్ నుంచే మనం గోల్డ్ కొనుక్కోవచ్చు. రోజుకి ఎన్నిసార్లన్నా కొనొచ్చు. లెవెన్ మంత్స్ వరకు మనం కట్టినటువంటి అమౌంట్కి వాళ్ళు కొంచెం బోనస్ కూడా యాడ్ చేసి అయితే మన గోల్డ్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో ఇదే కాకుండా మనకి ఆన్లైన్లో కూడా నెంబర్ ఆఫ్ డిజిటల్ గోల్డ్స్ అయితే అంటే గోల్డ్ కాయిన్స్ అవైలబిలిటీ ఉంది. అట్లా కాదు నేను సావరిన్ గోల్డ్ బాండ్స్ లాంటిలో పెట్టుకుంటాను అంటే లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. ఇందులో వచ్చి మనకి తరుగు కూలి ఏముండదు, కానీ ట్యాక్సెస్ అయితే కట్ అవుతాయి. డిజిటల్ గోల్డ్ బాండ్స్లో కూడా మనం ట్యాక్సెస్ అనేది కట్టాల్సి వస్తుందన్నమాట. సో మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొందాము, నేను పేపర్లో గోల్డ్ని కొనాలనుకోండాను, గోల్డ్ని నేను క్యారీ చేయలేను, లేదంటే థెఫ్టింగ్ ప్రాబ్లం నాకు వద్దు అంటే మాత్రం డిజిటల్ గోల్డ్ బాండ్స్కి అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ గోల్డ్ కాయిన్స్ మనం చాలా తక్కువ అంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా కాయిన్స్ అనేది కొనుక్కోవచ్చు. మనం వారానికి ఒక ఏడు వందలు దాచిపెట్టుకోగలిగాము అనుకోండి, హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ అయితే కొని తెచ్చుకోవచ్చు. అంటే ఫ్లక్చువేటెడ్ రేట్లు ఉండేటువంటి గోల్డ్ ఉండేటువంటి పరిస్థితుల్లో ఒక వారం తగ్గుద్ది, ఒక వారం పెరుగుతూ ఉంది కదా. లాస్ట్ దివాళీ నుంచి మన గోల్డ్ ప్రైస్ తగ్గి మళ్ళా పెరిగింది. సో ఆ టైంలో మన దగ్గర ఎంత డబ్బులు పోగవుతుందో, మనం ఎంత సేవింగ్స్ చేసుకోగలుగుతాం, మన మనీ సేవింగ్ ఛాలెంజెస్లో కానీ, డైలీ వీక్లీ శాలరీస్ తీసేవాళ్ళు కానీ, నెల నెల వాళ్ళ యొక్క సేవింగ్లో ఒక ట్వంటీ పర్సెంట్ దాచిపెట్టేవాళ్ళు కానీ, ఎంత కుదిరితే అంత గోల్డ్ కాయిన్స్ మీద పెట్టుకోవాలనుకునే వాళ్ళు తక్కువలో తక్కువ ఒక ఏడు వందల నుంచి కూడా గోల్డ్ కాయిన్స్ అయితే కొనుక్కోవచ్చు. అంటే మనం ఎన్ని గోల్డ్ కాయిన్స్ అన్నా ఇలా కొని దాచిపెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడొచ్చి రెగ్యులర్గా కట్టాలని సమస్య లేదు, ఎవరికైనా భయపడాలని ఇబ్బంది లేదు. మనం ఇంకెక్కడో పెట్టేసి మనం డిజిటల్ గోల్డ్ కొన్నాము అనుకోండి, అది హాలిడేస్ అట్లాంటప్పుడు మనకి ఎమర్జెన్సీ అయితే క్యాష్ కాదు, అదే గోల్డ్ కాయిన్స్ ఉంది అనుకోండి, ఎనీ టైము మన యొక్క కాయిన్స్ని సేల్ చేసేసి క్యాష్గా మార్చుకోవచ్చు. సో అట్లాంటి అవసరానికి పనికొస్తుందంటే ఈ యొక్క తక్కువ అంటే తక్కువ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా మనమైతే గోల్డ్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇంకా గోల్డ్ స్కీమ్స్ వచ్చి మనం డైలీ వీక్లీ అట్లా కట్టేదానికి ఉండదు, నెలకు ఒకసారే కడతాము. అది లెవెన్ మంత్స్ స్కీమ్ ఉంటుంది. సో కొన్ని దగ్గరలో వచ్చి టూ ఇయర్స్ అట్లా కూడా పెట్టుకుంటూ ఉంటారనమాట. ఎంతంటే five hundred, thousand, two thousand నుంచి almost all five thousand, twenty five thousand దాకా కూడా మనం నెల నెల గోల్డ్ స్కీమ్స్ అయితే కట్టచ్చు. సో ఇది ఒకటి. ఇక్కడ వచ్చి మనము ఆర్నమెంట్స్ మాత్రమే కొనుక్కోగలుగుతాం కాబట్టి ఈ యొక్క గోల్డ్ స్కీమ్స్లో ఎవరికన్నా ఆర్నమెంట్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిజిటల్ గోల్డ్ బాండ్స్ నేను ఆల్రెడీ చెప్పాను, లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది, వీటిలో అన్నిటికీ ఉంటుందన్ను, కొన్నిటికి మాత్రమే ఉంటుందన్నమాట. మనం జారాప్ అట్లాంటి వాటిలో పెట్టుకున్నాము అంటే లాక్ ఇన్ పీరియడ్ ఉండదు, కానీ సెక్యూరిటీ అంత ఎఫర్ట్గా ఉంటుందని అయితే చెప్పలేమన్నమాట. డిజిటల్గా కూడా మేము గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటామంటే కొనుక్కోవచ్చు. అది మన క్రెడిట్ కార్డ్స్ లాంటివి ఉన్నాయి, మనకి ఆఫర్లు తెలుసు, మనకు కొంచెం నాలెడ్జ్ ఉంది అంటే డిజిటల్గా కూడా ఎంత ప్యూరిటీ ఉంది, ఎంత మేరకు మనకి ప్యూరిటీ ఇస్తాడు, జెన్యున్గా ఉంది అంటే మనం డిజిటల్ గోల్డ్ బాండ్స్ కూడా కొనుక్కోవచ్చు. ఇలా కొన్నప్పుడు కూడా మనకి కొంచెము ట్యాక్స్ లాంటివి తగ్గుతాయి, ఎందుకంటే ప్లేసెస్ని బట్టించి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలో బాగా గోల్డ్ సెల్ అయ్యేటువంటి రాష్ట్రం వచ్చి Kerala. So comparing to other states కన్నా కేరళలో గోల్డ్ ప్రైస్ తక్కువ ఉంటుంది, కావాలంటే ఒక్కసారి చెక్ చేసుకోండి. సో అదేవిధంగా కేరళ తర్వాత నియర్ బై తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ వేరియేషన్ అంటే కేరళ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ కేరళలో ఉన్నంత తక్కువ కాస్ట్ ప్యూరిటీ కూడా ఇంకెక్కడ ఉండదు అంటారు. సో ఆ విధంగా మనం గోల్డ్ కాయిన్స్ కొనేటువంటి ప్లేసెస్ బ్యాంకులను బట్టించి కూడా ఈ యొక్క కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్యూరిటీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకొని డిజిటల్ గోల్డ్ కాయిన్స్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఒకటి మనం ఫిజికల్గా గోల్డ్ కాయిన్స్ కొన్నా ఆభరణాలు కొన్నా there is a lot of chance thefting అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ, దొంగతనాలు పోవచ్చు. ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైజెస్లో మన ఇంట్లో బంగారం పెట్టుకున్నాం, లేదా మన ఒంటి మీద బంగారం ఉంది అంటే ఇంటికి వెళ్ళి అంటే బయట వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు పిడికిట్లో ప్రాణం పెట్టుకోవాల్సింది, ఎందుకంటే అంత ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి. సో ఎక్కడ చూసినా నైన్ చైన్ స్నాచింగ్ అనేసినని, అక్కడ దొంగతనాలు జరిగాయి, ఇళ్ళల్లో దొంగలు పడ్డారు, బంగారు ఎత్తుకెళ్ళిపోయారు, అట్లాంటి కంప్లైంట్స్ ఉంటాయి. అట్లాంటి భయం భయంగా మనం భయపడాలంటే బ్యాంక్ లాకర్స్లో పెట్టడం కానీ, సో ఇట్లాంటి పరిస్థితి మనం ఎప్పుడైనా వేసుకోవాలన్నా కూడా భయంగానే వేసుకుంటాము. So there is a chance వచ్చి గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ కొన్నా కూడా దారబోయేదానికి దొంగతనం జరిగేదానికి ఆస్కారం ఉంది. కానీ డిజిటల్గా గోల్డ్ కొని పెట్టాము అంటే మనకు పేపర్ వర్కే ఉంటుంది కాబట్టి ఇన్ కేస్ పేపర్ ఏమన్నా అయినా కూడా మన యొక్క అకౌంట్ ద్వారా మనం రికవర్ చేసుకోవచ్చు అనమాట. కానీ గోల్డ్ దొంగతనమనే కాదండి, హౌసెస్ ఏదన్నా ప్రాబ్లం అయినా ఇల్లు లాంటివి కాలిపోయినా అట్లాంటి ప్లేసెస్లో కూడా గోల్డ్ అనేది మెల్ట్ అయిపోయి మనకు దొరకకుండా పోద్ది. సో ఇట్లాంటి రిస్క్ ఉండకూడదు అంటే గోల్డ్ మీద ఇన్సూరెన్సెస్ ఉన్నాయంట. సో ఎవరికన్నా తెలియకపోతే మనం గోల్డ్ షాప్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు గోల్డ్ మీద ఇన్సూరెన్సెస్ ఇన్ ఇయర్స్కి అంటే ఆల్మోస్ట్ ఆల్ గోల్డ్ స్కీమ్స్లో కూడా ఇప్పుడు బాగా రన్ అవుతున్నటువంటి స్కీమ్ వచ్చి గోల్డ్ ఇన్సూరెన్స్ అనమాట. ఇట్లాంటివి దొంగతనాలు జరిగినా కానీ, గోల్డ్ ఏదైనా ఇళ్ళల్లో పెట్టినప్పుడు కాలిపోవడం కానీ, ఇట్లాంటివి ఏదైనా లీక్ అయ్యి అంటే అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతాయని కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా మనకు అనుకోని విపత్తులు ఏదైనా జరిగినా కూడా మన యొక్క గోల్డ్కి మనం ఇన్సూరెన్స్ కడితే ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ పైన అయితే మనకి రికవరెన్సీ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉందంట. సో ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అంటాను నేను. సో ఇదే కాకుండా మనం ఆర్నమెంట్స్ కాయిన్స్ కొని పెట్టుకున్నాము అంటే ఆర్నమెంట్స్ అయితే మనము ఆర్నమెంట్స్ వేసుకుంటాము, కొనుక్కుంటాం, అనుభవిస్తాము. కాయిన్స్ని అయితే మనము ఇంకోటి వచ్చి బ్యాంక్లో తాకట్టు పెట్టలేము, ఒక్కటి అమ్ముకోవచ్చు, లేదంటే ఈ యొక్క కాయిన్స్ అన్నిటినీ సేల్ చేసి క్యాష్ చేసుకోవడము. ఇన్ కేస్ మనం క్యాష్ చేసుకునేటప్పుడు కూడా చాలామంది నన్నైతే డౌట్ అడిగారు, మనం కొని పెట్టుకుంటున్నాం క్యాష్ చేసుకునేటప్పుడు మనకి అంతే అంటే ఎఫెక్టివ్గా అమౌంట్ ఇస్తారా అని. మనం ఏ షాప్లో అయితే కొంటామో ఆ షాప్లో కనుక సేల్ చేసాము అంటే ఆల్మోస్ట్ వాళ్ళు వన్ పర్సెంట్ అట్ట పట్టుకొని రిమైనింగ్ అమౌంట్ ఇస్తారు. అట్లా కాదు వేరే షాప్లో కనుక మనం వెళ్ళి సేల్ చేసాము అంటే దీంట్లో కూడా టూ టు త్రీ పర్సెంట్ వాళ్ళైతే తగ్గించి మనకైతే అమౌంట్ ఇస్తారు. కాకపోతే ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో దానికన్నా తగ్గిస్తారు, మనం కొన్నంత అయితే కాదు. ఏ రోజు మనమైతే సేల్ చేస్తామో ఆ రోజు వాళ్ళు యొక్క టూ టు త్రీ పర్సెంట్ అయితే వేరే షాప్స్లో, అంటే మనం కొన్న గోల్డ్ షాప్ కాకుండా వేరే షాప్లో సేల్ చేసామంటే ఇస్తారు. లేదా అదే షాప్లో మనం ఎక్స్చేంజ్ చేసినా కూడా వాళ్ళు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ పట్టుకొని అయితే మనకి క్యాష్ కావాలిస్తే క్యాష్ ఇస్తారు. లేదు మనం ఆర్నమెంట్ చేయించుకోవాలంటే ఆర్నమెంట్స్ కన్వర్ట్ చేసుకొని మనం కొనుక్కోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ గోల్డ్ కాయిన్స్ కొన్నారు అంటే బెటర్ మనము ఆర్నమెంట్స్ చేయించుకోవాలంటే ట్వంటీ టూ క్యారెట్స్ కొనండి. లేదు నేను ఇన్ ఫ్యూచర్లో అమ్ముకోవాలా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ క్యాష్ కావాలంటే మాత్రం ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి వెళ్ళండి. ఎందుకంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ని కన్వర్ట్ చేసి తరుగు కూలి లేకుండా ట్వంటీ టూ క్యారెట్స్ ఇస్తాము అంతే వెయిట్లో అంటారు. కానీ అందులో కొంచెం మనం కొనేటువంటి మోడల్ని పట్టించి వాళ్ళు మన దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఇచ్చినా కూడా ఈ యొక్క తరుగులో అంటే వియ్యేలో కొంచెం మోసాలు అయితే జరుగుతాయి. ఎప్పుడైతే మనం ఆర్నమెంట్ కొందాం అనుకున్నామో ఆ టైంలో మీరు ట్వంటీ టూ క్యారెట్స్కే వెళ్ళండి, అది బెస్ట్ అంటాను. తక్కువ అమౌంట్తో మనకైతే ఎక్కువ కాయిన్స్ కూడా కొనుక్కొడతాయి. సో ఎవరికన్నా ఇన్ ఫ్యూచర్లో బంగారు ఆభరణాలు చేసుకోవాలా లేదా ఫ్యూచర్లో క్యాష్గా మార్చుకోవాలా, ఎనీ టైం నా చేతిలో క్యాష్ ఉంది, నేను ఈ యొక్క గోల్డ్ కాయిన్స్ని దాచిపెట్టుకోగలుగుతాను, నా దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు పోయి కొనుక్కోగలుగుతాను అంటే ఫిజికల్ గోల్డ్ కాయిన్స్కి అయితే వెళ్ళిపోండి. లేదా ఆన్లైన్లో అయినా గోల్డ్ కాయిన్స్ తక్కువకు వస్తాయి అంటే క్రెడిట్ కార్డ్స్ లాంటివి అవైలబిలిటీ ఉంటే అలా పర్చేజ్ చేసుకోండి. లేని పక్షంలో మనకి ఫ్యూచర్లో ఒక టెన్ ఇయర్స్ తర్వాత, ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మా పిల్లల అవసరానికే మా గోల్డ్ కావాలా, ఇప్పుడు నేను జస్ట్ ఇన్వెస్ట్మెంట్లో లంసంగా ఒక్కసారిగా బల్కీగా డిజిటల్ క్యాష్ రూపంలోనే నేను సేవ్ చేస్తాను అంటే వాళ్ళు గోల్డ్ ఈటీఎఫ్స్ కానీ గోల్డ్ సావరిన్ బాండ్స్ కానీ ఇట్లాంటి వాటిలో మనం ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తామో ఆ యొక్క సావరిన్ గోల్డ్ బాండ్సే కనుక అయితే yearly two to four times post office ద్వారా ఓపెన్ అవుతాయి. అట్లా కాదంటే మనము ఇట్లా ఓపెన్గా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని అలా కూడా పెట్టుబడి పెట్టచ్చు. కాకపోతే ఈ యొక్క సావరిన్ గోల్డ్ బాండ్స్లో గోల్డ్ ప్రైస్తో పాటుగా every year two point five percent మనకి ఇంట్రెస్ట్ యాడ్ చేసి అయితే గవర్నమెంట్ నుంచి ఈ యొక్క ట్యాక్స్ బెనిఫిట్స్తో కూడా మనకి గోల్డ్ రిటర్న్ తీసుకోవచ్చు. ఇందులో వచ్చి మినిమం ఒక గ్రామ్ నుంచి నాలుగు కేజీల వరకు కూడా కొనుక్కోవచ్చు అంట. సో మనం ఇక్కడ ట్యాక్స్ ఒకటే కడతాం కాబట్టి, అంటే మన టీడీఎస్ లిమిట్ దాటినాక సెక్షన్ ఎయిటీసీ కింద ట్యాక్స్ డిడక్షన్ ఉంటుంది. దాన్ని దాటిన తర్వాత మనం ట్యాక్స్ పే చేసి ఇందులో ఉండేటువంటి eight years lock in period తర్వాత మనం యొక్క ఎంతైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసామో దాని తాలూకు అమౌంట్ ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో దాన్ని కౌంట్ చేసుకుని దానికి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఇంట్రెస్ట్ యాడ్ చేసి మనకైతే రిటర్న్ ఇస్తారు. సో ఇన్ ఫ్యూచర్లో పిల్లల అవసరాల కోసం పిల్లలు గోల్డ్ కొందాం అనుకున్నాము, అప్పుడు ఎలా ఉంటుందో, నా దగ్గర ఇప్పుడు లంసమ్ అమౌంట్ ఉంది అంటే ఎవరైనా కూడా గోల్డ్ కాయిన్స్ ఆర్నమెంట్స్ అని కాకుండా ఈ విధంగా ఇన్వెస్ట్ చేశారంటే గోల్డ్ పార్టీ గోల్డ్ కాస్ట్ పెరుగుతుంది. అట్ the same time మనం ఏదన్నా తరుగు కూలిపోవాలంటే ఒక two point five percent interest add అవుతుంది కాబట్టి సో లంసమ్గా అమౌంట్ ఉంది అంటే మాత్రం బెటర్ టు గో, నేను సావరిన్ గోల్డ్ బాండ్సే కొనుక్కోండి అంటాను. లేని పక్షంలో నాకు అంత లంసమ్ అమౌంట్ లేదు, నేనేదో మనీ సేవ్ చేసుకుని వారానికి ఒక గ్రా hundred milligrams two hundred milligrams కొందాం అనుకోండాను, లేదా డైలీ ఒక వంద రూపాయలతో గోల్డ్ కొందాం అనుకోండాను. ఒక సిస్టర్ అన్నారు, నేను ఈ యొక్క డిజిటల్ గోల్డ్గా నేను ఎవ్రీడే జారాప్లో హండ్రెడ్ రూపీస్కి ఒక గోల్డ్ కాయిన్ కొందామని ఒక మోటివ్గా పెట్టుకొని వన్ ఇయర్గా కొంటా ఉన్నాను సిస్టర్. సో ఇది ఎంతవరకు బెనిఫిట్ అని అయితే అన్నారు. జారాప్లో మనం కట్టేటువంటి అమౌంట్కి గోల్డ్ క్రెడిట్ అవుద్ది. కాకపోతే ఈ యొక్క డిజీ గోల్డ్ తంగమైల్లో మాత్రం మనం కట్టేటువంటి అమౌంట్కి కొంచెం బోనస్గా అంటే వంద రూపాయలు కట్టామనుకోండి, ఫైవ్ రూపీస్ మనకి యాడ్ చేసి నూట ఐదు రూపాయలకి వాళ్ళైతే గోల్డ్ క్రెడిట్ చేస్తూ ఉన్నారు. కాకపోతే మన ఆంధ్రాలో ఎక్కడ షాప్స్ అయితే లేవు, ఇంకొకటి చూసుకోవాలా. నియర్ బై తమిళనాడు ఉంది, బ్రాంచెస్ మేము వెళ్ళగలుగుతాం, కొంచెం తమిళ్ మాకు వచ్చు, లేదా మేము కొంచెం నమ్మదగ్గది, మేము కొంచెం మాట్లాడగలుగుతాం అనుకునే వాళ్ళు మాత్రము బెటర్ ఇట్లా డిజిటల్ గోల్డ్గా మనము డిజీ గోల్డ్ తంగమైల్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చండి. సో కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేయాలా, డిజిటల్గా చేయాలా, మాకు దొంగల భయం వద్దు అంటే డిజిటల్ క్యాష్కి వెళ్ళిపోండి. కాదు నా బంగారం నేను కళ్ళతోనే చూసుకోవాలి, నా చేతుల్లోనే ఉండాలి, ఎనీ టైం నేను క్యాష్గా మార్చుకోవాలంటే గోల్డ్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి, అది ఫిజికల్గా కానీ కొని పెట్టుకోండి. కాదు నేను బంగారమే కొనుక్కోవాలి, నా దగ్గర చాలా అంటే చాలా తక్కువ గోల్డ్ ఉంది, మినిమం కమ్మలు ముక్కుపుడకలు లాంటివి కూడా లేవు, నేను గోల్డే కొనుక్కోవాలంటే మనం ఆభరణాల కోసమే ప్లాన్ చేస్తున్నామంటే వెయ్యి రూపాయలు కానీ రెండు వేలు కానీ గోల్డ్ స్కీమ్స్ కట్టుకుంటారండి. మనము ఒక ఆర్నమెంట్ని ఫిక్స్ చేసుకోండి, ఒక టూ గ్రామ్స్ అనుకోండారా, ఫోర్ గ్రామ్స్ అనుకోండారా, దాని తగ్గట్టుగా మనము ఆ యొక్క కంతులు పదకొండు నెలలు కంతులుగా మనం కట్టుకుంటా వచ్చామంటే మనకి ఫ్లెక్సీ గోల్డ్ తరుగు కూలి లేకుండా ఆర్నమెంట్స్ అయితే కొనుక్కోవచ్చు. సో ఎవరికి ఏది సూసబుల్ అనేది మీరు సెలెక్ట్ చేసుకునేటువంటి ఆ యొక్క ఆర్నమెంట్ రకాన్ని బట్టి ఉంటుంది. నాకు ఇప్పుడు బంగారం కావాలా, ఆభరణాలు కావాలంటే గోల్డ్ స్కీమ్స్కి వెళ్ళి గోల్డ్ కొనుక్కోవడం the best option అంటాను. ఎందుకంటే తరుగు కూలి ఒక రూపాయి కట్టక్కర్లే, ఒక జిఎస్టీ పే చేసి మనం గోల్డ్ కొనుక్కోవచ్చు. ఇన్ కేసు గోల్డ్ కాయిన్స్ కొనిపెట్టుకుందాము, నాకు గోల్డ్ కాయిన్స్ని కన్వర్ట్ చేసి గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కోవాలి, తరుగు కూలి కట్టకూడదు అంటే వన్ టైం డిపాజిట్ స్కీమ్స్లో పెట్టుకోండి. మన దగ్గర ఉండేటువంటి గోల్డ్ కాయిన్స్ అంతా తీసుకెళ్ళి ఒకసారిగా డిపాజిట్ చేసి వన్ ఇయర్ తర్వాత లెవెన్ మంత్స్ తర్వాత గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోండి. ఆ టైంలో కూడా మీకు తరుగు కూలి లేకుండా మన యొక్క గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ముందు నేను తక్కువ తక్కువ అంటే తక్కువ అమౌంట్తోనే గోల్డ్ కాయిన్స్ కొనుక్కొని కొనుక్కుంటాను. అట్లా కాదు, నాకు ఎనీ టైం క్యాష్గా నేను డిజిటల్గా పెట్టుకో ఉండాలా, గోల్డ్తో పాటు నాకు ప్రైస్ పెరగాలి, గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది అంటున్నారు కాబట్టి నేను డిజిటల్గా కొనుక్కుంటాను, తక్కువ వంద రూపాయలు యాభై రూపాయల నుంచి కొంటాను అంటే డిజిటల్గా కొనుక్కోవచ్చు. సో ఎవరి వెసులుబాటుని బట్టించి వాళ్ళైతే ప్లాన్ చేసుకోవచ్చండి. సో కాకపోతే మనం కొనేటువంటి ఈ యొక్క కాయిన్స్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ప్యూరిటీ ఎంత ఉంది, మనం కట్టేటువంటి స్కీమ్ కట్టేటువంటి షాప్స్ ఎంతవరకు జినాయిన్. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితులు ఎప్పుడు బోర్డు తిప్పుతారో కూడా తెలియదు కాబట్టి మనకి నమ్మకం ఉంటేనే గోల్డ్ స్కీమ్స్లో చేరండి. లేదు పది రూపాయలైనా నేను గోల్డ్గా నా ఇంట్లోనే నేను పెట్టుకోవాలంటే గోల్డ్ కాయిన్సే కొనుక్కోండి. లేదా డిజిటల్గా మనకు ఆన్లైన్ మీద కొంచెం అవగాహన ఉంది, పట్టుంది అంటే డిజిటల్గా కొనుక్కోండి అంటాను. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎనీ టైం మనం గోల్డ్ కొందాము అంటే ఖచ్చితంగా ఈ విషయాలు అవగాహనలో పెట్టుకొని మన అవసరం ఏంది, ఫ్యూచర్లో మనం దేనికోసం ఇన్వెస్ట్ చేస్తున్నాము, మనకు ఏం అవసరం అనే దాన్ని బట్టించి వీటిలో ఇన్వెస్ట్ చేయండి అంటాను. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.